Hello friends, welcome to J S kitchen and vlogs. ఈరోజు మనము Andhra style spicy chicken biryani ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ స్పైసీ స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పిన మెథడ్లో కానీ మీరు చేశారంటే. దీనికోసం మనం ముందుగా స్టవ్ పైన పాత్ర ఉంచుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. నేను చెప్తున్నదంతా పెద్ద క్వాంటిటీలో ఒకటిన్నర కేజీ రైస్కి చేస్తున్నానండి. మీరు మీరు తీసుకునే రైస్ని బట్టి క్వాంటిటీలు తగ్గించడం పెంచుకోవడం చేసుకోండి. అందులోకి ఆవాలు, కరివేపాకు, చెక్క లవంగాలు, జాజిపత్రి వేసి బాగా వేయించుకున్నానండి. అందులోకి బగారా ఆకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది ఇందులోకి అల్లం వెల్లుల్లి పసుపు వేసి బాగా రుబ్బి ఉంచుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత ఆ ఫ్లేవర్ అనేది పచ్చివాసన మొత్తం పై చాలా బాగా వస్తుందండి. అరోమా అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఐదు నుండి ఆరు కట్ చేసుకుని ఉంచుకున్న ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలండి. ఉల్లిపాయలు అనేది మీరు ఇంకా ఎక్కువగా కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది బిర్యానీలో ఉల్లిపాయలది. తర్వాత ఆరు నుండి ఏడు లవంగాలు వేసి వేయించుకోండి. ఈ లవంగాలు అనేది బిర్యానీకి స్పైసీ స్పైసీగా ఘాటు ఘాటుగా ఉండడానికి యూజ్ అవుతుందండి. తర్వాత పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నవి వేసి వేయించుకోవాలండి. మొత్తం కలుపుకొని వేయించుకోవాలి. హాఫ్ కేజీ వరకు టమోటాలు కట్ చేసుకున్నవి వేసుకొని వేయించుకోవాలండి. ఈ టమోటాలు మొత్తము ఆయిల్ పట్టే విధంగా కలుపుకొని కొద్దిసేపు మూత ఉంచుకోవాలి. ఇలా మూత ఉంచామంటే టమోటాలు మొత్తం మగ్గిపోతాయి. ఇలా మగ్గిన తర్వాత తీసి ఒకసారి కలుపుకోవాలండి. బిర్యానీ అనేది కలుపుతూనే ఉండాలి, లేకుంటే అడుగు పట్టేస్తుందండి. ఇప్పుడు ఒక కేజీ వరకు చికెన్ కడిగి ఉంచుకున్నది తీసి అందులోకి వేసి ఆ మసాలా మొత్తం పట్టే విధంగా కలుపుకోవాలండి. బిర్యానీ అనేది ఈ స్టైల్లో చేశారంటే చాలా స్పైసీ స్పైసీగా చాలా టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అందులోకి గరం మసాలా ఒక టేబుల్ స్పూన్, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారపొడి, రుచికి సరిపడా సాల్టు, టేస్టింగ్ సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. నేను చేస్తున్నది పెద్ద క్వాంటిటీ అండి, మరీ మరీ చెప్తున్నాను, మీరు మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోండి. నా ఛానల్ కనుక మీకు యూస్ఫుల్ అనిపించినా, నా నా వీడియోస్ మీకు నచ్చినా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ లైక్ నాకు చాలా యూజ్ అవుతుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనం తీసుకున్న రైస్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసుల వాటర్ పడుతుందండి బిర్యానీకి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ వేడవ్వాలి కదా, దానికోసం మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. ఒకసారి మూత తీసి చూసుకుందాం.
ఇవి ఇంకా కొద్దిగా వేడవ్వాలండి. వాటర్ అనేది ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టి వేడి చేసుకుందాము. ఇలా కలుపుకున్నామంటే కింద అడుగు పట్టకుండా ఉంటుందండి. బిర్యానీ బిర్యానీ చేసేటప్పుడు ఎక్కువ సార్లు కలపాల్సి వస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే కొద్దిసేపు వదిలేసినా అది కింద అడుగు పట్టేస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఈ స్టేజ్లోనే సాల్టు అలాగే కారపొడి సరిపోయిందా లేదా ఒకసారి టెస్ట్ చేసుకోండి. ఇప్పుడు వేసామంటే బాగా పడుతుంది మసాలా అనేది. ఇలా తెరులుతూ ఉన్నప్పుడు వాటరు అందులోకి రైస్ యాడ్ చేసుకోవాలండి. రైస్ యాడ్ చేసినప్పుడు కూడా ఒకసారి టెస్ట్ చేసుకోండి. సాల్ట్ రైస్ అంతా ఉడికిన తర్వాత సరిపోతుందా లేదా ఒకసారి చూసుకోవాలి. ఇలా రైస్ వేసి బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని వదిలేసామంటే కొద్దిసేపు ఉడుకుతాయండి. రైస్ మెత్తబడాలి కదా, మూత పెట్టామంటే తొందరగా ఉడికిపోతాయి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి, అడుగు పట్టకుండా ఉంటుంది. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మూత పెట్టుకొని మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. Tasty tasty Andhra style spicy chicken biryani ready friends. మీకు నచ్చిందా నేను చెప్పిన Andhra style spicy chicken biryani చేసే విధానం? అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.